ఆరోగ్యశ్రీ వైద్య సేవలను కొనసాగించాలని, పెండింగ్లో ఉన్న ఆరోగ్యశ్రీ నిధులను విడుదల చేయాలని సిపిఐ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి నగర సహాయ కార్యదర్శి సి మహేష్ అధ్యక్షత వహించగా ముఖ్య అతిథిగా పాల్గొన్న సిపిఐ సీనియర్ నాయకులు కామ్రేడ్ కె జగన్నాథం, సిపిఐ నగర కార్యదర్శి పి రామకృష్ణారెడ్డి మాట్లాడారు. ధర్నా కార్యక్రమంలో సిపిఐ నగర కార్యవర్గ సభ్యులు నాగరాజు, బిసన్న, అన్వర్, సోమన్న, అఖిల భారతీయ యువజన సమైక్య జిల్లా ప్రధాన కార్యదర్శి కె శ్రీనివాసులు, నగర అధ్యక్షులు నాగరాజు, అశోక్ ప్రసాద్, రాముడు, కరిముని ఆదిలక్ష్మి మరియు మహిళలు పాల్గొన్నారు.
వైద్య సేవలు నిలిచిపోయాయి. ఆ నిలిచిపోయిన ఫలితంగా ఈ రోజు మేము ఈ ధర్నా కార్యక్రమం చేపడతా ఉన్నాం. ఏ మాత్రం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి పేదల పట్ల ప్రేమున్నా, ఏమైనా ఉన్నా కూడా తక్షణమే ఆరోగ్యశ్రీ సేవలు కొనసాగడానికి కోసం రాష్ట్ర ప్రభుత్వం తక్షణ భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలోన పెద్ద ఎత్తున ఈ రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉద్యమం చేపడతామని చెప్పి నరేంద్ర మోడీ గారు వస్తే నరేంద్ర మోడీ గారు వస్తే వందల కోట్ల రూపాయలు రోజు విచ్చలవిడిగా
పక్షంలో మేము ఈ రోజు ఆందోళన చేస్తా ఉన్నామని చెప్పి ఆరోగ్యశ్రీ ప్రైవేట్ హాస్పిటల్ యాజమాన్యం చెప్తా ఉన్నారు. మేము ప్రైవేట్ హాస్పిటల్ యాజమాన్యాన్ని కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ రోజు పేదలందరూ తెల్ల రేషన్ కార్డు ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆరోగ్యశ్రీ సేవలు అందుతా ఉన్నాయి. అట్లాంటి వాళ్ళు ఈ రోజు హార్ట్ అటాక్ ప్రాబ్లం వచ్చినా, లేకపోతే కిడ్నీ ప్రాబ్లం వచ్చినా, డయాలసిస్ పేషెంట్ అయినా ఎవరైనా కూడా ఈ రోజు తెల్ల రేషన్ కార్డు చేత పట్టుకుని వచ్చి ప్రైవేటు వైద్యాన్ని అందుకునే పరిస్థితి ఉంది. అట్లా.